నమస్తే అండి, ఐవి రెసిపీస్కి స్వాగతం. ఈరోజు ఎంతో రుచికరమైన అలాగే ఆరోగ్యకరమైన కంది పచ్చడిని గోంగూరతో కలిపి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా రుచికరమైన ఈ పచ్చడిని చాలా తక్కువ టైంలోనే క్విక్గా మనం తయారు చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ మీద కాస్త మందంగా ఉండే కడాయిని పెట్టుకుని ఒక కప్పు కందిపప్పుని వేసుకోవాలి. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. కదుపుకుంటూ లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేగిన తర్వాత మనకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇక్కడ నాకు ఐదారు ఎండుమిరపకాయలు పట్టినాయండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవన్నీ దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే వేసుకోవాలి. ఇక వీటిని ఒకసారి కలుపుకుని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన వదిలేయాలి. ఈలోపు మనం గోంగూర రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక కట్ చేసిన టమాటోని వేసుకుని ఇవి ఒక నిమిషం పాటు వేపుకోవాలి. ఇవి విధంగా వేగిన తర్వాత వాష్ చేసిన గోంగూరని వేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కట్టల గోంగూరని తీసుకున్నాను. అరనిమ్మ బద్దంత చింతపండు కూడా వేసుకుని ఒకసారి కదుపుకోవాలి. దీన్ని కదుపుకుంటూనే ఇందులో ఉన్న ఎసరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఈ గోంగూరని మనం ఉడికించుకోవాలండి. ఈ విధంగా గనక ఉడికిందంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ కందిపప్పు పూర్తిగా చల్లారిపోయిందండి. దీన్ని ముందుగా మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే సరిపడా ఉప్పు, చిటికెడంతా పసుపు వేసుకోవాలి. ఇక దీన్ని మరీ మెత్తగా కాకుండా కాస్త కోర్స్గా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా మిక్సీ పట్టినట్టయితే పచ్చడి కాస్త జిగురుగా చేతికి అంటుకుపోతూ ఉంటుంది. అలా ఉండకూడదంటే కాస్త కోర్స్గా మిక్సీ పట్టుకుని ఇక ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న గోంగూరని కూడా వేసుకోవాలి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. పచ్చడి అనేది ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇక దీన్ని పక్కన పెట్టుకుని తాలింపుకి రెడీ చేసుకోవాలి. కందిపప్పు వేపి తీసుకున్న అదే కడాయిలో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఈ పచ్చళ్ళలో కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి కొద్దిసేపు వేపుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోనే చిటికెడంత ఇంగువ వేసి ఒక నిమిషం పాటు వేపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే ఈ కంది పచ్చడిని తీసుకొచ్చి ఈ తాలింపులో వేసేసుకోవాలండి.
ఈ పచ్చడి మొత్తం తాలింపులో కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఉప్పు చెక్ చేసుకొని తక్కువైనట్టయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసిన గోంగూర కంది పచ్చడి చాలా రుచికరంగా ఉంటుంది మరియు చాలా హెల్దీ రెసిపీ కూడా. మీకు ఈసారి కంది పచ్చడి తినాలనిపించినప్పుడు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి మీకు ఈ రెసిపీ ఈ విధంగా చేయడం నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.